తర్వాత వచ్చేసి ఏంటి అని అంటే స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ భారతదేశంలో ఎక్కువ ఉంటారు, సన్న చిన్నకారు రైతులు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఈ బడ్జెట్లో నెంబర్ 1 గ్రోత్ ఇంజన్గా వ్యవసాయ రంగాన్ని తీసుకున్నారు. ఆ వ్యవసాయ రంగంలో కీలకంగా ఉన్నటువంటి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ విషయంలో వాళ్ళ రుణ పరిమితి ఉంటుంది. కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అనేది స్వల్పకాలిక రుణాలు ఇచ్చేటటువంటి ఒక కార్డ్. అది రుణ పరిమితి దాని ద్వారా ఎంతైనా 3 లక్షల రూపాయలు తీసుకోవచ్చు, సరిపోదు అది. దాన్ని 5 లక్షలకు పెంచారు. అంటే మిడిల్ క్లాస్లో దీన్ని ఒక మిడిల్ క్లాస్ ఇది ఒక సెక్షన్ని టార్గెట్ చేశారు. ఇట్లా మొత్తంగా బడ్జెట్ అంతా కూడా స్థూలంగా మనం చూసినప్పుడు ఆ బడ్జెట్లో ఎక్కువగా మిడిల్ క్లాస్ని టార్గెట్ చేస్తున్నటువంటి అంశాలు ఇది ఒక అంశం అయితే, మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే గ్రోత్ ఇంజన్లో సెకండ్ పార్ట్కి వచ్చేసి micro small and medium enterprises ఉంటాయి, ఎంఎస్ఎంఈలు అంటారు వాటిని. సూక్ష్మ పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి దీనికి ఇక్కడ కూడా ఒక టార్గెట్ చేశారు. ఏంది ఇదంటే ఇది ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సెక్టర్, దీని జీడిపి కాంట్రిబ్యూషన్ కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పనిచేసే వాళ్ళు, పెట్టుబడి పెట్టేవాళ్ళు అందరూ కూడా ఈ క్లాస్లోకి వస్తారు. మిడిల్ క్లాస్ అని మనం అనుకుంటున్నటువంటి ఒక కొత్త మిడిల్ క్లాస్ని క్రియేట్ చేస్తున్నాం కదా. ఇంతకుముందే ఉండే పూర్ క్లాస్ ఉండే, రిచ్ క్లాస్ ఉండే. ఇప్పుడు మనం ఒక కొత్త మిడిల్ క్లాస్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఈ కొత్త మిడిల్ క్లాస్లో ఆ వర్గాలను కూడా మనం కనుక చేర్చుకుంటే ఈ ఎంఎస్ఎంఈల విషయంలో కూడా ఈ బడ్జెట్లో కొంత సానుకూలమైనటువంటి విషయాలే ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఏంటి అని అంటే ఈ చిన్న పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈలను పెట్టేటటువంటి వాళ్ళకి credit cards, guarantee cards, credit guarantee cards ఉంటాయి. ఈ క్రెడిట్ గ్యారంటీ కార్డ్స్లో వాళ్ళకి పెట్టుబడి సహాయాన్ని, రుణ సహాయాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు.